ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు దగ్గర పడుతున్నాయి. మరో మూడు నెలల్లో ఓట్ల పండగ రానుంది. ఈ నేపథ్యంలో జిల్లాల వారీగా ఎవరి లెక్కల్లో వాళ్లున్నారు. అయితే ఓ కీలక జిల్లాలో మాత్రం పొలిటికల్ సీన్ గతంలో కంటే భిన్నంగా మారిందట. అదే చిత్తూరు జిల్లా. రాజకీయంగా నిత్యం వార్తల్లో నిలిచే ఉమ్మడి చిత్తూరు జిల్లాలో వైసీపీ పట్టు నిలుపుకుంటుందా? టీడీపీ తన మార్కు చూపిస్తుందా? చిత్తూరులో ప్రస్తుత రాజకీయం ఎలా ఉంది? అక్కడ ఎవరికి ఎక్కువ సీట్లు రాబోతున్నాయి? ఉమ్మడి చిత్తూరు జిల్లాలో గతంలో కాంగ్రెస్, ప్రస్తుతం వైసీపీ డామినేషన్ కంటిన్యూ అవుతుంటుంది. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు సొంత జిల్లా అయినా ఇక్కడ టీడీపీకి ఆధిక్యం తక్కువనే చెప్పాలి. పద్నాలుగు నియోజకవర్గాలుండగా కుప్పంతో పాటు మూడు నాలుగు నియోజకవర్గాల్లో మాత్రమే టీడీపీ ప్రభావం చూపించేది. రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో ఇక్కడ టీడీపీకి చావు దెబ్బ తగిలింది. ఒక్క చంద్రబాబు మినహా మిగిలిన పదమూడు నియోజకవర్గాల్లోనూ టీడీపీ పరాజయం పాలైంది. దీంతో చిత్తూరు జిల్లా అంతా పెద్దిరెడ్డి హస్తగతమైంది. అసెంబ్లీ ఎన్నికల తర్వాత వచ్చిన ప్రతి ఎన్నికల్లోనూ అక్కడ వైసీపీకి అనుకూల ఫలితాలే వచ్చాయి. కుప్పం నియోజకవర్గంలోనూ వైసీపీనే ఎక్కువ స్థానాల్లో విజయం సాధించింది. కానీ ఈసారి చిత్తూరు జిల్లాలో సమీకరణాలు మారే అవకాశాలున్నాయంటున్నారు అక్కడి ఓటర్లు. ఇందుకు కారణం వైసీపీలో వర్గపోరు, పెద్దిరెడ్డి ఆధిపత్య ధోరణి, అక్రమ కేసులతో పాటు ఎమ్మెల్యేల అవినీతి వంటివన్నీ అధికార పార్టీకి ప్రతికూలంగా మారాయి. ప్రతిసారి టీడీపీ వైసీపీ మధ్య పోరు ముప్పై డెబ్బైగా ఉండేది. ఎన్నికలు ఏవైనా సరే ఎడ్జ్ మాత్రం వైసీపీకే ఉండేది. కానీ వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో ఆ పరిస్థితి మారుతుందని టీడీపీకి ఇక్కడ బలపట్టం జనసేన వచ్చి కలవడంతో వైసీపీకి గట్టి పోటీ తప్పదనే సంకేతాలు కనిపిస్తున్నాయి. నియోజకవర్గాల వారీగా ప్రస్తుతం నెలకొన్న పరిస్థితుల గెలుపోటములను అంచనా వేస్తే సత్యవేడు నియోజకవర్గం నుంచి రెండు వేల పంతొమ్మిదిలో కోనేటి ఆదిమూలం టీడీపీ అభ్యర్థి జడ్డా రాజశేఖర్పై నలభై నాలుగు వేల పైచిలుకు ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గాలు ఎక్కువగా ఉన్న ఈ నియోజకవర్గంలో రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగులో టీడీపీ అభ్యర్థులే విజయం సాధించారు. అయితే ఆదిమూలం ప్రజలకు అందుబాటులో లేకపోవడం, నియోజకవర్గంలో అభివృద్ధి జరగకపోవడం, అవినీతి వంటివి వైసీపీకి నెగిటివ్గా మారాయి. అయితే వీటిని అనుకూలంగా మార్చుకోవడంలో టీడీపీ వెనుకబడిందనే చెప్పాలి. టీడీపీ అభ్యర్థి ఖరారు విషయంలో గందరగోళం నడుస్తోంది. మాజీ ఎమ్మెల్యే హేమలతమ్మ గత ఎన్నికల్లో పోటీ చేసి ఓడిన రాజశేఖర్ మధ్య టికెట్ ఫైట్ గట్టిగా నడుస్తోంది. వచ్చే ఎన్నికల్లో హేమలతమ్మ, రాజశేఖర్ వర్గాలు కలిసి పనిచేస్తే గెలుపు టీడీపీ వైపు ఉంటుంది. టీడీపీకి గెలిచే అవకాశాలున్నా వర్గపోరు కొనసాగితే అది వైసీపీ గెలుపునకు దారితీసే పరిస్థితి రావచ్చంటున్నారు స్థానికులు. జిల్లాలో మరో ఎస్సీ నియోజకవర్గం గంగాధర నెల్లూరు విషయానికొస్తే ఇక్కడి నుండి డిప్యూటీ సీఎం నారాయణస్వామి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఇక్కడి నుంచి వరుసగా రెండుసార్లు గెలిచిన నారాయణస్వామి గత ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి అనగాటి హరికృష్ణపై ఏకంగా నలభై ఐదు వేల మెజారిటీతో విజయం సాధించారు.
ఈసారి కూడా ఇక్కడ వైసీపీకి అనుకూల పవనాలు వీస్తున్నాయి. ఇందుకు ప్రధాన కారణం నియోజకవర్గంలోని ఎస్సీ ఓటింగ్ అంతా వైసీపీ వైపే ఉండటం. నారాయణస్వామి పనితీరు ఎలా ఉన్నా ఇక్కడ పార్టీ పరంగా వైసీపీ బలంగా ఉంది. దీనికి తోడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రభావం ఎక్కువగా ఉండే నియోజకవర్గాల్లో ఇది కూడా ఒకటి. ఈసారి ఇక్కడ నారాయణస్వామికి టికెట్ ఇస్తారా లేదా అనేది చర్చనీయాంశమవుతోంది. ఆయన కుమార్తెను బరిలో దించాలని చూస్తుండగా వైసీపీ అధిష్టానం ఇంతవరకు నోరు విప్పలేదు. ఇదిలా ఉంటే టీడీపీ ఇన్ఛార్జ్ థామోస్ స్థానికంగా ఉండకపోవడం ఆ పార్టీకి మైనస్ గా మారింది. ప్రభుత్వంపై ప్రజల్లో వ్యతిరేకత ఉన్న వైసీపీ సాంప్రదాయ ఓటు బ్యాంక్ ఆ పార్టీని ఇక్కడ గెలిపించబోతోంది. పూతపట్టు నియోజకవర్గం కూడా ప్రస్తుతం వైసీపీ చేతుల్లోనే ఉంది. ఇక్కడి నుంచి ఎంఎస్ బాబు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గత ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి లలిత కుమారిపై ఇరవై తొమ్మిది వేల ఓట్ల మెజారిటీతో విజయం సాధించారాయన. ఈ నియోజకవర్గం ఏర్పడిన తరువాత టీడీపీ ఒక్కసారి కూడా గెలవలేదు. కానీ ఈసారి ఖచ్చితంగా బోణి కొట్టే అవకాశాలున్నాయట. ఎమ్మెల్యే అవినీతి, కేడర్ను కలుపుకొని వెళ్లకపోవడానికి తోడు నియోజకవర్గంలో అభివృద్ధి లేకపోవడం వైసీపీకి మైనస్ గా మారిందట. టీడీపీ గెలుపు అవకాశాలు అధికంగా ఉన్నాయి. ఆ పార్టీ ఇన్ఛార్జ్ కలికిరి మురళీమోహన్ జనాల్లోకి వెళుతుండటం ప్లస్ గా మారింది. ప్రస్తుత వైసీపీ ఎమ్మెల్యే అవినీతి వల్ల చెడ్డ పేరు వచ్చింది. ఇక్కడ రెడ్డి సామాజిక వర్గ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈసారి ఆ ఓట్లు కూడా టీడీపీకి వెళ్లే ఛాన్స్ ఉంది. చిత్తూరు జిల్లాతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా అందరి దృష్టిని ఆకర్షించే నియోజకవర్గం నగరి. మంత్రి రోజా ప్రాతినిధ్యం వహిస్తున్న నగరిలో మొదలియార్ సామాజిక వర్గ ఓట్లు అధికం. గత ఎన్నికల్లో ఆమె గాలి భానుప్రకాష్ పై కేవలం రెండు వేల ఏడు వందల ఓట్లతో గట్టెక్కారు. రోజాకు ఇక్కడ ప్రతిపక్షాల కంటే సొంత పార్టీ నుంచే ప్రమాదం పొంచి ఉంది. నియోజకవర్గంలోని ఐదు మండలాల్లోనూ రోజా యాంటీ గ్రూప్స్ ఉన్నాయి. ఈ వర్గాలన్నింటికీ మంత్రి పెద్దిరెడ్డి అండ ఉందనేది బహిరంగ రహస్యమే. ఇక నియోజకవర్గంలో అభివృద్ధి లేకపోవడం, సాధారణంగా వచ్చే ప్రభుత్వ వ్యతిరేకత ఇక్కడ వైసీపీకి నెగిటివ్ గా చెప్పొచ్చు. ఇక్కడ ప్రధానంగా ఉండే మొదలియార్ సామాజిక వర్గ ఓట్లు ఈసారి వైసీపీకి పట్టడం డౌటే అంటున్నారు. ఇదిలా ఉంటే టీడీపీ అభ్యర్థి గాలి భానుప్రకాష్ కు ఈసారి సింపతి వర్కౌట్ అవుతుందంటున్నారు. ఇక్కడ టీడీపీ గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నా వైసీపీలోని వర్గాలన్నీ కలిసి రోజాను సపోర్ట్ చేస్తే మరోసారి గెలిచే అవకాశం లేకపోలేదు. శ్రీకాళహస్తి నియోజకవర్గం ఈసారి వైసీపీ చేతుల్లోనే ఉంది. ఇక్కడి నుంచి బియ్యపు మధుసూదన్ రెడ్డి టీడీపీ అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డిపై ముప్పై ఎనిమిది వేల పైచిలుకు ఓట్లతో విజయం సాధించారు. గత ఏడు ఎన్నికల్లో ఐదు సార్లు టీడీపీ గెలిచినా గత ఎన్నికల్లో ఆ పార్టీకి భారీ ఓటమి షాక్ ఇచ్చింది. అయితే ఈసారి ఇక్కడ గాలి మళ్లీ టీడీపీ వైపు మళ్లినట్లుగా కనిపిస్తోంది. ఇందుకు ప్రధాన కారణం ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి వ్యవహార శైలి, ఆయన కుమార్తె పవిత్రారెడ్డి ఆధిపత్య ధోరణి, అధికారులపైన చేయి చేసుకోవడం వంటి వాటితో పాటు అభివృద్ధి లేకపోవడం, ఎమ్మెల్యేపై భూ కబ్జాలు, అవినీతి ఆరోపణలు, సామాన్య కార్యకర్తలను పట్టించుకోకపోవడం వైసీపీకి ప్రతికూలంగా మారాయి. ఎస్సీవీ నాయుడు వంటి నేత పార్టీని వీడటం వైసీపీకి మైనస్. ఇక బొజ్జల మరణంతో టీడీపీ అభ్యర్థి సుధీర్ రెడ్డికి సానుభూతి ఉంది. దీనికి తోడు టీడీపీ హయాంలోనే బాగుందనే ఫీలింగ్ జనాల్లో ఉంది. ఇక్కడ కాపు ఓట్లు కూడా ఎక్కువగా ఉండడంతో జనసేన సపోర్ట్ టీడీపీకి బాగా కలిసి రానుంది. ఉమ్మడి చిత్తూరు జిల్లా కేంద్రమైన చిత్తూరు నియోజకవర్గంలో వైసీపీ నుంచి అరణి శ్రీనివాసులు ఎమ్మెల్యేగా ఉన్నారు. గత ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి మనోహర్ పై దాదాపు నలభై వేల మెజారిటీతో విజయం సాధించారు. బలిజ ఓటర్లు అధికంగా ఉన్న చిత్తూరులో ఈసారి టీడీపీ నుంచి ఆశావహుల సంఖ్య ఎక్కువగానే ఉంది. గురజాల జగన్మోహన్ నాయుడు, చంద్రప్రకాష్, హేమలత, డీకే శ్రీనివాసులు, పులివర్తి నానిలు టీడీపీ టికెట్ కోసం ట్రై చేస్తున్నారు. అయితే కాపు ఓట్లు ఎక్కువగా ఉండడంతో జనసేన కూడా ఈ సీట్ను ఆశించవచ్చు. స్థానిక ఎమ్మెల్యే శ్రీనివాసులు తన హామీలు నిలబెట్టుకోలేకపోవడం, వైసీపీ ఎమ్మెల్యే వేణుగోపాల్ రెడ్డి ఆధిపత్య ధోరణి, అభివృద్ధి లేకపోవడం ఇక్కడ వైసీపీకి మైనస్ గా మారాయి. బలిజ సామాజిక వర్గం టీడీపీకి సపోర్టుగా నిలిచిన జనసేన పోటీ చేసిన కూటమికే విజయావకాశాలు ఎక్కువ. వైసీపీ మాత్రం సంక్షేమ పథకాలను మాత్రమే నమ్ముకుని ఇక్కడ విజయంపై ధీమాగా ఉంది. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో మరో కీలక నియోజకవర్గం చంద్రగిరి. ఇక్కడి నుంచి వైసీపీ సీనియర్ నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గత ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి పులివర్తి నానిని నలభై ఒక్క వేల ఓట్ల మెజారిటీతో ఓడించారాయన. రెండు వేల ఇరవై నాలుగులో తన కుమారుడు మోహిత్ రెడ్డిని ఇక్కడ బరిలో దించుతున్నారు. చంద్రగిరి చెవిరెడ్డికి కంచుకోట. ఇక్కడ అభివృద్ధి లేకపోయినా ఎమ్మెల్యే డామినేషన్ కనిపిస్తున్నా ఆపదలో ఉన్న వారికి సాయం చేయడం, పెళ్లిళ్లకు కానుకలిస్తుండటంతో చెవిరెడ్డికి ఇక్కడ జనం సపోర్ట్ చేస్తారు. మరోవైపు టీడీపీ నుంచి పులివర్తి నాని లేదా డాలర్ దివాకర్లో ఎవరో ఒకరు ఇక్కడ టికెట్ దక్కొచ్చు. అయితే టీడీపీ ఇక్కడ బలహీనంగా ఉండటానికి నాయకత్వమే లోపంగా కనిపిస్తోంది. పంతొమ్మిది వందల తొంభై నాలుగు తర్వాత ఇక్కడ టీడీపీ గెలిచిన దాఖలాలు లేవు. గత ఐదు ఎన్నికల్లో ఆ పార్టీకి పరాజయమే ఎదురైంది. ఈసారి కూడా చంద్రగిరి చెవిరెడ్డి ఖాతాలో చేరడం ఖాయంగా కనిపిస్తోంది. పలమనేరు నియోజకవర్గం నుంచి వెంకటే గౌడ వైసీపీ నుంచి గెలిచారు. గత ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి అమర్నాథ్ రెడ్డిపై ముప్పై రెండు వేల మెజారిటీతో విజయం సాధించారు. గత ఎన్నికల్లో వైసీపీ వేవ్లో గెలిచిన వెంకటే గౌడ ఈసారి కష్టమేనని తెలుస్తోంది. ఆయన నియోజకవర్గాన్ని అస్సలు పట్టించుకోలేదనే పేరుంది. కేడర్కు ప్రజలకు అందుబాటులో లేకపోవడం, అభివృద్ధి జరగకపోవడం వైసీపీకి ప్రతికూలంగా మారింది. పైగా పెద్దిరెడ్డి ఆధిపత్యం ఇక్కడ కూడా అధికం కావడం వ్యతిరేకతకు కారణమంటున్నారు స్థానికులు. పథకాల విషయంలోనూ ప్రభుత్వానికి పెద్దగా పాజిటివ్ లేదు ఇక్కడ. టీడీపీ నుంచి మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి మరోసారి బరిలో దిగుతుండటంతో ఆ పార్టీకే విజయావకాశాలు ఎక్కువగా ఉన్నాయి. టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ప్రాతినిధ్యం వహిస్తున్న కుప్పం నియోజకవర్గం ఈసారి అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. బీసీ సామాజిక వర్గం ఎక్కువగా ఉన్న ఈ నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు వరుసగా గెలుస్తూ వస్తున్నారు. వరుసగా ఏడు సార్లు గెలిచిన ఆయన ఎనిమిదోసారి కూడా విజయం సాధించబోతున్నారు. అయితే ఇక్కడ బాబును ఓడించాలని మంత్రి పెద్దిరెడ్డి కంకణం కట్టుకున్న జనం మాత్రం సైకిల్కి జై కొట్టబోతున్నారు. ఈసారి వైసీపీ నుంచి భరత్ బరిలో దిగినా, జగన్ అక్కడ పర్యటించినా జనం ఓటు మాత్రం చంద్రబాబుకే పడనుంది. చంద్రబాబును వైసీపీ టార్గెట్ చేయడంతో ఆ పార్టీకి ఇక్కడ మరోసారి ఓటమి తప్పదు. మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సొంత నియోజకవర్గం పుంగనూరులో ఆయనదే హవా. ఇక్కడ పార్టీల బలాబలాలతో సంబంధం లేదు. వరుసగా మూడు సార్లు పుంగనూరులో గెలిచిన పెద్దిరెడ్డి మరోసారి ఇక్కడి నుంచే గెలవబోతున్నారు. పెద్దిరెడ్డి ఆధిపత్యం పరంగా పుంగనూరులో వైసీపీ గెలవబోతున్నా గ్రౌండ్ రియాలిటీ మాత్రం వేరేగా ఉందంటున్నారు స్థానికులు. ఇదిలా ఉంటే పెద్దిరెడ్డి కుటుంబంపై ఎన్ని ఆరోపణలు వచ్చినా పార్టీని బలంగా నిలబెట్టారాయన. గత ఎన్నికల్లో నలభై వేలకు పైగా మెజారిటీతో గెలిచినా మరోసారి అదే స్థాయిలో విజయంపై కన్నేశారు. ఇక్కడ టీడీపీ నుంచి చల్లబాలు పోటీలో ఉండగా బీసీవైపీ అధినేత రామచంద్ర యాదవ్ కూడా పోటీ చేసే అవకాశాలున్నాయి.
గత ఎన్నికల్లో జనసేన పార్టీ తరపున పోటీ చేసిన ఆయన ఈసారి ఏకంగా కొత్త పార్టీ పెట్టి పెద్దిరెడ్డికి సవాల్ విసురుతున్నారు. పెద్దిరెడ్డితో ఢీ అంటే ఢీ అనేలా కొట్లాడుతున్నారు. మాజీ సీఎం ఎన్ కిరణ్ కుమార్ రెడ్డి సొంత నియోజకవర్గం పీలేరులో రెండు వేల పంతొమ్మిదిలో చింతల రామచంద్రారెడ్డి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డిపై విజయం సాధించారు. ఈసారి కూడా పోటీ వీళ్లిద్దరి మధ్య ఉండే అవకాశం ఉంది. ఇక్కడ పెద్దిరెడ్డి ఆధిపత్యంతో ఎమ్మెల్యే తీరు, అభివృద్ధి జరగకపోవడం అధికార పార్టీకి ప్రతికూల అంశాలు. ఇరు పార్టీలకు ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ ఉంది. జనసేన సపోర్ట్ ఉంది కాబట్టి టీడీపీకి స్వల్పంగా ఎడ్జ్ వచ్చే ఛాన్స్ ఉందంటున్నారు. వంద పడకల ఆసుపత్రి వైసీపీ కట్టించింది. ఇది వైసీపీకి కలిసొచ్చే అంశం. మొత్తానికి పీలేరులో హోరాహోరీ తప్పదు. మదనపల్లి నుంచి వైసీపీ ఎమ్మెల్యే మహమ్మద్ నవాజ్ బాషా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గత ఎన్నికల్లో దొమ్మాలపాటి రమేష్ పై ఇరవై ఏడు వేల ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. ముస్లిం బలిజ ఓట్లు ఎక్కువగా ఉండే ఈ నియోజకవర్గంలో టీడీపీ నుంచి ఈసారి షాజహాన్ బాషా పోటీలో ఉండబోతున్నారు. నియోజకవర్గంలో అభివృద్ధి లేకపోవడం, ఎమ్మెల్యే తీరు వైసీపీకి ప్రతికూలంగా ఉన్న మైనారిటీ ఓట్ బ్యాంక్ అధికార పార్టీకి బలం. ఎమ్మెల్యే కార్యకర్తలకు అందుబాటులో లేకపోవడం, అభివృద్ధి లేదు. వక్ఫ్ బోర్డు భూముల విషయంలో మైనారిటీలు ప్రభుత్వంపై అసంతృప్తితో ఉన్నారు. ఓవైపు ప్రభుత్వ వ్యతిరేకత ఉన్నా మరోవైపు టీడీపీ అభ్యర్థి కాస్త వీక్గా ఉండడంతో ఇక్కడ హోరాహోరీ తప్పదంటున్నారు. తంబళ్లపల్లి నియోజకవర్గం విషయానికొస్తే పెద్దిరెడ్డి ఇలాకాలోని మరో నియోజకవర్గం ఇది. బీసీ ఓటు బ్యాంక్ ఎక్కువగా ఉన్న ఇక్కడ పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి నలభై ఏడు వేల ఓట్ల మెజారిటీతో సుధాకర్ యాదవ్ను ఓడించారు. అభివృద్ధి లేకపోవడం, ఎమ్మెల్యే ఆధిపత్య ధోరణి ఇక్కడ వైసీపీకి నెగిటివ్ అవుతున్నాయి. పెద్దిరెడ్డి కుటుంబం డామినేషన్, ఎదురు తిరిగితే దాడులు చేయడమే కాకుండా ఎర్రచందనం హవా కూడా ఎక్కువగా ఉంది. పెద్దిరెడ్డి డామినేషన్ వల్ల టీడీపీ జనంలోకి వెళ్లలేకపోతోంది. అయితే ఇక్కడి ఓటర్లు మార్పు కోరుకుంటే టీడీపీ ఆశలు పెట్టుకోవచ్చు. ప్రస్తుత పరిస్థితులు గ్రౌండ్ లెవెల్లో పార్టీ బలాన్ని బట్టి చూస్తే ఈ సీట్ పక్కాగా వైసీపీ ఖాతాలోకి వెళ్లినట్లే. ఇక దేశంలోనే ప్రముఖ పుణ్యక్షేత్రం అయిన తిరుపతి అసెంబ్లీ నియోజకవర్గం ఎప్పుడూ ప్రాధాన్యతను సంతరించుకుంటుంది. కలియుగ దైవం శ్రీవారు కొలువై ఉన్న ఈ నియోజకవర్గం నుంచి ప్రస్తుత టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గత ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి సుగుణపై రెండు వేల ఏడు వందల ఓట్ల మెజారిటీతో గెలిచిన ఆయన ఈసారి తనయుడు అభినయ్ రెడ్డిని బరిలో దించుతున్నారు. భూమన వైపు నుంచి చూస్తే ఇక్కడ వైసీపీకి ప్రతికూలంగానే ఉంది. అయితే తిరుపతి డిప్యూటీ మేయర్గా అభినయ్ రెడ్డి పనితీరు అనుకూలంగా ఉండడంతో పార్టీ అధిష్టానం కూడా అతడికి ఓటేసింది. ప్రస్తుతం అభినయ్ రెడ్డికి సానుకూల వాతావరణం ఉంది. రోడ్ల నిర్మాణం చేపట్టడం, శెట్టిపల్లి భూముల వివాదానికి పరిష్కారం చూపడం వంటివి ప్లస్ పాయింట్స్. ఒకవేళ తిరుపతిలో పవన్ కళ్యాణ్ నిలబడితే జనసేనదే గెలుపు. తిరుపతి నుంచి టీడీపీ సీట్ కోసం ఆశావహులున్నారు. మబ్బు దేవనారాయణ రెడ్డి, సుగుణమ్మ, ఊక విజయ్ కుమార్, జీబీ శ్రీనివాస్ పోటీ పడుతున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.